You are worse than any cancer.
Worse than cancer. But you can cure me, professor. You can do it. Formula చెప్పు ప్రొఫెసర్.
చెప్పను, చెప్పనంటే చెప్పను.
డాక్టర్.
ఎస్ సంజయ్.
ఈ ఫార్ములా పనిచేయలేదని ఈ రూమ్లో ఉన్న వాళ్ళకి తప్ప మీరు ఎవరికైనా చెప్పారా?
లేదు సంజయ్, నాకు తప్ప ఎవరికి తెలీదు.
గుర్తు తెచ్చుకోండి, ఎవరికైనా చెప్పినట్టు గుర్తొస్తుందా మీకు?
లేదు సంజయ్, నేను ఎవరికి చెప్పలేదు. అసలు మన ఫార్ములా ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు అని ప్రొఫెసర్ ఫైల్స్ అన్ని తిరిగేసి చూశాను. Then I understood Sanjay, ఆ కాంబినేషన్తో చేసిన పిల్ స్టెల్లా మీద పనిచేసినట్టుగా నేను ట్రై చేసిన అమ్మాయి మీద పనిచేయలేదు.